హాయ్ అండి, ఇవాళ పీడియా షూర్ ఇంట్లోనే ఎలా చేయాలో తెలుసుకుందాం రండి. జాగరి, పూల్ మఖానా, ఇంకా కోకో పౌడర్, పాలపిండి, ఓట్స్, ఫ్లాక్స్ సీడ్స్ ఇవన్నీ కలిపి దోరగా వేయించుకోవాలి ఫస్ట్. అందులోనే మనం నచ్చిన నట్స్, జీడిపప్పు, బాదం పప్పు, ఇవన్నీ ఈ నట్స్ అన్నీ కూడా కొంచెం దోరగా వేయించుకోవాలి. Oats, flax seeds, cocoa powder and milk powder. So ఇవన్నీ వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి పల్స్ మోడ్లో. అలా పట్టు మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని నేను మీకు చూపిస్తున్నాను. సో ఇట్లా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని మనం దాన్ని సేవ్ చేసుకోవాలి. సో ఎప్పుడైతే మనం మిల్క్ రెడీగా ఉందో అప్పుడు ఆ మిల్క్లో మనం ఎంత కావాలనుకుంటున్నామో అంత ఈ పౌడర్ని యాడ్ చేసుకుని, చూడండి ఎంత మెత్తగా ఉందో. ఈ పౌడర్ని మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ యాడ్ చేసుకుని తాగడమే. సో ఇంట్లోనే చాలా హెల్తీగా పీడియా షూర్ చేసుకోవచ్చు. ఇది ఎంతో హెల్తీ కూడా.